శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం కురబలకోట మండలం ముదివేడు గ్రామం అడవిపల్లెను అష్టదిగ్బంధనం చేసే కార్యక్రమాన్ని 20/10/2025 సోమవారం దీపావళి రోజున అడవిపల్లి శ్రీ దండుమారమ్మ తల్లి ఆలయంలో పూజలు నిర్వహించి ప్రారంభించారు. అష్టదిగ్బంధనం చేసిన అమ్మవారి ప్రతిమలు రాళ్లను కొన్ని రోజులు గంగలో ఉంచి అనంతరం గంగతో స్నానం చేయించి
పెట్టుకుని.
గంగతో స్నానం చేయించిన అమ్మవారి ప్రతిమలు రాళ్లను ఒక రైతు ఇంట్లో ఉంచి పూజలు చేసి ధాన్యంలో ఉంచారు. నవంబర్ 5న కార్తీక పౌర్ణమి రోజున అష్టదిగ్బంధనం చేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అడవిపల్లి గ్రామవాసులు ఈ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. నవంబర్ 5 కార్తీక పౌర్ణమి రోజున అష్టదిగ్బంధనం చేసే ప్రాంతాలను మంత్రగాడు కొట్లూరి నారాయణ స్వామి, ముదివేడు దండుమారమ్మ తల్లి పూజారి నాగమల్లు, అడవిపల్లి కన్నమలో గంగమ్మ ఆలయం పూజారి ముదివేటి రమణారెడ్డితో కలిసి గ్రామ పెద్దలు, కార్యనిర్వాహకులు, గ్రామ ప్రజలు ఎం రవీంద్రారెడ్డి, జయచంద్రారెడ్డి, మంజునాథ్ రెడ్డి, why Bhaskar Reddy తదితరులు సమీక్షించి అష్టదిగ్బంధనం చేసే ప్రాంతాలను పల్లెకు రాశి వైపు నుంచి పరిశీలించారు.
చెట్లో ఉండేవాళ్ళు, కొట్లో ఉండేవాళ్ళు, పక్కన.
పల్లెకు అష్టదిగ్బంధనం చేసే అమ్మవారి ప్రతిమలు రాళ్లను ఓ రైతు ఇంట్లో ఉంచి పూజలు నిర్వహించి ధాన్యములు భద్రపరిచారు.
అవన్నీ
పెన్న
పెన్న
నాకు కనపడుతుంది.
ఎక్కేదానికి పనికిరాదా?
ఎప్పుడు?
అది ఎక్కేదానికి పనికిరాదా? కట్టేదా?
అడవి కట్టుండే.
నువ్వు సాంబ నాగమల్ల.